Welcome to Raogariillu. Setting చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మంచి టేస్టీ సాలడ్ అండి ఇది. ఇంట్లో 4-5 రకాల పండ్లు ఉన్నప్పుడు ఇలా చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యం కూడాను. చిన్న చిన్న మార్పులు చేర్పులతో సాలాడ్స్ ఎలా చేయాలో చెప్తాను రండి. చూడండి, యాపిల్, దానిమ్మ, బొప్పాయి, అరటిపండు, పుచ్చకాయ ముక్కలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ పండు ఉన్నా ఇలాంటి సాలాడ్స్లో కలుపుకోవచ్చండి. అన్నీ సమపాళ్ళల్లో ఉండాల్సిన పని లేదండి, కొన్ని అటు ఇటు అయినా పర్వాలేదు. మనకు నచ్చిన పండుని బట్టి, అందుబాటులో ఉన్న వాటిని బట్టి రెడీ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి chia seeds అండి. ముందు రోజు రాత్రి ఓ టేబుల్ స్పూన్ గింజలు నానబెట్టానండి. సబ్జా గింజలనైనా నానబెట్టుకుని వేసుకోవచ్చు. 8 బాదం పప్పులను రాత్రంతా నానబెట్టి పొట్టు తీసుకుని పెట్టానండి. 2 టీ స్పూన్ల నిమ్మరసం, ఓ టీ స్పూన్ తేనె తీసుకోవాలి. తేనె ఆప్షనల్ అండి, ఎందుకంటే మనం తీసుకున్న పండ్లలో తీపి ఉంటుంది. తేనె లేదా పంచదార వేసుకొని అక్కర్లేదు, కానీ ఒంటికి మంచిదని, పైగా ఎనర్జీ వస్తుందని టీ స్పూను తేనె కలుపుతున్నాను. సాలడ్ తయారీ చూద్దామండి ఇప్పుడు. ముందుగా నిమ్మరసంలో టీ స్పూన్ తేనె వేసి బాగా కలపండి. చూసారా, గట్టిగా ఉన్న తేనె ఇలా నిమ్మరసంలో కలిసిపోవాలి. బాదం పప్పును ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా ఉన్న పెద్ద గిన్నెను తీసుకోండి. ఈ గిన్నెలో మనం తీసుకున్న పండ్లను వరుసగా వేసేయండి. అరటి పండును ఇలా చక్రాల కట్ చేసుకోవాలి.
ఇప్పుడు తేనె, నిమ్మరసం మిశ్రమం కూడా వేసి నెమ్మదిగా కలపండి. సాలడ్స్ కలపటానికి ఇలాంటి పెద్ద గిన్నె ఉంటే మంచిదండి. కలిపేటప్పుడు ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. లెమన్ జ్యూస్, హనీ ముక్కలకు బాగా పట్టేలా నెమ్మదిగా కలపాలి. పుచ్చకాయ ముక్కలను నేను గింజలతో పాటే వేసేసానండి. ఈ గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిని ఎండబెట్టి పప్పు తీసి షాపుల్లో అమ్ముతారు కదా, వాటిని కొనాలంటే వందల వందలు ఖర్చు పెట్టాల్సిందే. దానికి బదులు ఇలా ఫ్రెష్ గింజలనే ముక్కలతో పాటే తినేస్తే సరిపోతుంది. ఖర్చు కలిసి వస్తుంది, ఆరోగ్యము బాగుంటుంది. చూడండి, తేనె, నిమ్మరసం ముక్కలకు చక్కగా పట్టింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటం చూద్దాం. ముందుగా ఓ బౌల్లో పండ్ల ముక్కలు వేయండి. వీటిపై నానబెట్టుకున్న చియా గింజలు వేయాలి. చివరిగా తురుముకున్న బాదం పప్పు కూడా వేసి సర్వ్ చేసుకోవచ్చు. అతిథులకే కాదు, ఇంట్లో వాళ్లకు ఇలా రెడీ చేసి వడ్డించారంటే ఫ్లాట్ అయిపోవటం ఖాయమండి. చూడ్డానికే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ సలాడ్లోనే కీరా, క్యారెట్, బీట్రూట్ లాంటి కూరగాయలను కూడా మిక్స్ చేసుకోవచ్చు. బాదం పప్పుతో పాటు పిస్తా, వాల్నట్, పుచ్చపప్పు, గుమ్మడిపప్పు, ఖర్జూరం, అంజీర్, కిస్మిస్ లాంటి డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకుంటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది కూడాను. డైటింగ్ చేసేవారే కాక మిగతా వారు కూడా ఇలా తరచూ సాలడ్స్ తినాలి. వివిధ రంగులున్న పండ్లను ఒకేసారి తినడం వల్ల శరీరానికి మేలు జరుగుతుందని ఆహార నిపుణులు కూడా చెప్తున్నారు. మీరు కూడా మీకు అందుబాటులో ఉన్న పండ్లతో ఇలాంటి సాలడ్స్ చేసుకోవటం ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.